నూతన ఉగాది సంవత్సరం అండి. తెలుగు సంవత్సరాది ఈ రోజునే మనకు ప్రారంభమవుతుంది. మేషాది మీనరాశి వరకు కూడా రాశి ఫలాలను ఈ రోజు మనం తెలుసుకుంటూ ఉన్నాము. అందులో ముఖ్యంగా ఈ రోజు మనము వృషభ రాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. కావున వీడియోను లైక్ చేయండి, వృషభ రాశి వారికి ఈ వీడియోను షేర్ చేయండి. తప్పకుండా మీ సలహాలు సూచనలు క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. మన మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా చెప్పబడి ఉంది. రాజ్యపూజిత ఒకటి, అవమానం మూడుగా చెప్పబడి ఉంది. అంతేకాకుండా ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధనము, సంపత్తు, కుటుంబ కారకుడైనటువంటి గురుడు మంచి బలంగా ఉండటం వల్ల, రాహుకేతువులు నాలుగు పది స్థానములో శుభంగా ఉండటం వల్ల జీవితంలో ఎంచదగే మంచి కాలంగా ఈ కాలాన్ని చెప్పవచ్చు. అంతేకాకుండా వీరికి పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. సంసార జీవితంలో ఆనందంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. మంచి మనోనిశ్చయ కార్యక్రమాలన్నీ కూడా జరిగిపోతాయంటే మీ మనసులో ఏదైనా కోరికలు కోరుకొని ఉంటారు కదండి, ఈ పని చేయాలి ఆ పని చేయాలని చెప్పేసి అటువంటి కోరికలన్నీ కూడా నిత్య అటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ సంవత్సరం మీరు పూర్తి చేయగలుగుతారని చెప్పుకోవాలి. మంచి స్థిరాస్తిని వృద్ధి చేసుకోగలుగుతారు. భూమి కావచ్చు, గృహం కావచ్చు, ఇటువంటి వాటిని కూడా కొనడము లేదా మంచిగా కట్టించుకోవడం కూడా జరుగుతుంది. దానివల్ల మీరు మంచి ఆనందంగా ఉంటారనే చెప్పుకోవాలి. మంచి పదవులు పొందగలుగుతారు, మంచి బహుమానాలు పొందగలుగుతారు. అధికారుల యొక్క అనుగ్రహాన్ని మన్ననలు పొంది మంచి స్థాయిలో అయితే మీరు ఉండగలుగుతారు. అంతేకాకుండా శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారి మీరు అనుకున్నటువంటి పనుల్లో వాళ్ళు కూడా మీకు సహకరిస్తారు, తోడుగా ఉంటారు. కోర్టు వ్యవహారాల్లో కూడా మీరు మంచి విజయాన్ని సాధించగలుగుతారు, మంచి ఫలితాలను పొందగలుగుతారు. అంతేకాకుండా సాంఘిక జీవితం కూడా మీకు బాగుంటుంది. శక్తి సామర్థ్యములు చాలా అధికంగా ఉంటాయి. అధికారుల యొక్క బలాన్ని ఉపయోగించి మీరు ఎటువంటి కార్యక్రమాన్నైనా కూడా చేయగలుగుతారు. కాకపోతే దీర్ఘకాలంలో ఉన్నటువంటి ఆరోగ్య విషయాలు కూడా, అనారోగ్య విషయాలన్నీ కూడా తొలగిపోయి కొద్దిగా ఆరోగ్యం కూడా బాగుంటుందనే చెప్పుకోవాలి. మీలో నూతన ఉత్తేజము, ప్రభావం వలన జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుందనే చెప్పుకోవాలి. విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా ఈ సంవత్సరము కలిసేటువంటి అవకాశం ఉందండి. కాబట్టి ఈ సంవత్సరం వృషభ రాశి వారికి చాలా సంతోషంగా ఉందనే చెప్పుకోవాలి. ఈ సంవత్సరము మనము ఉద్యోగస్తులను చూసినట్లయితే తప్పకుండా ఈ సంవత్సరం ప్రమోషన్లు వారికి లభిస్తుందనే చెప్పుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారికి ఇంక్రిమెంట్లు కూడా కలుగుతాయి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం వృషభ రాశి వారికి తప్పకుండా పర్మనెంట్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రైవేటు సంస్థల్లో పనిచేసేటువంటి వారికి కూడా మంచి యాజమాన్యం నుండి గుర్తింపు పొంది ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. ఇక రాజకీయ నాయకులకు చూసినట్లయితే ఈ సంవత్సరము శ్రమకు తగ్గ ఫలితాన్ని వారికి లభిస్తూ ఉంటుంది. నామినేటెడ్ పదవులు కూడా వారికి లభిస్తాయని చెప్పుకోవాలి. ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే తప్పకుండా మంచి మెజారిటీతో ఉత్తీర్ణులవుతారు. ఇక ఈ సంవత్సరము వ్యాపారస్తులను మనం గమనించినట్లయితే మంచి యోగదాయకమైనటువంటి కాలంగానే చెప్పుకోవాలి. హోల్సేల్ మరియు రీటైల్ రెండు పనులు చేసేటువంటి వారు, రెండు వ్యాపారాలు చేసేటువంటి వారికి కూడా మంచి లాభాలు చేకూరుతూ ఉంటాయి. స్థిరాస్తి వృద్ధి చేసుకోగలుగుతారు. సరుకులు నిల్వ చేసేటువంటి వారికి కూడా మంచి యోగదాయకమైనటువంటి కాలంగానే చెప్పుకోవాలి. షేర్ మార్కెట్లో ఉన్న వారికి చాలా మంచి కాలం అండి ఇది. ఇక ఈ సంవత్సరం విద్యార్థులు మనం గమనించినట్లయితే గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతూ ఉంటారు. ఉన్నత చదువులు మరియు విదేశీ చదువులు అన్నీ కూడా వారు అనుకున్న విధంగా సాధించగలుగుతారు. ఇక ఈ సంవత్సరం క్రీడాకారులకు కూడా మంచి విజయాలు సాధించి మంచి పథకాలు, బహుమతులు కూడా పొందగలుగుతారు. ఇక వ్యాపార ఇక ఇప్పుడు మనము వృషభ రాశి వారిలో వ్యవసాయదారులను మనం చూసినట్లయితే తప్పకుండా ఈ సంవత్సరం వారికి చాలా బాగుందనే చెప్పుకోవాలి. రెండు పంటలు కూడా చేతికందుతాయి, దిగుబడి ఎక్కువగా ఉంటుంది, ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందగలుగుతారు. కౌలుదారులకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుందనే మనం చెప్పుకోవాలి. చేపలు, రొయ్యలు చెరువులు వేసేటువంటి వారికి కూడా విశేషమైనటువంటి లాభం కలుగుతూ ఉంటుంది. పంట దిగుబడులు పెరగడం వల్ల ధరలు అధికంగా ఉండి మంచి లాభాలు కూడా చేకూరుతాయి. ఇక మనం ఈ సంవత్సరం స్త్రీలకు గమనించినట్లయితే స్త్రీలకు విశేషమైనటువంటి యోగదాయకమైనటువంటి కాలంగానే మనము చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం స్త్రీలకు చాలా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా మీ మాటకు విలువిస్తారు. అంతేకాకుండా మీ పేరుతో విలువైనటువంటి ఆస్తులు కూడా కొంటారు. ఉద్యోగం చేసేటువంటి వారికి ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు అవుతాయి. అధికారుల యొక్క మన్ననలు కూడా మీరు పొందుతారు. చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి కూడా కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరము స్త్రీలకు ఎవరైతే పెళ్లి కానటువంటి అమ్మాయిలు ఉంటారో మరి తప్పకుండా ఈ సంవత్సరము వివాహం జరుగుతుందనే చెప్పుకోవాలి. స్త్రీ పురుషాదులు ఇద్దరికీ మనం చూసినట్లయితే గ్రహాలు అనుకూలించుటచే జీవితం ఎదురు లేకుండా ముందుకు పోతూ ఉంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం మీకు బాగుంటుందని చెప్పుకోవాలి. ఈ సంవత్సరం అంతా కూడా మీ పైన ఈర్ష్య, ద్వేష, అసూయము అందరికీ ఉండటం వల్ల మీరు తప్పకుండా మంగళవారము, శనివారము నియమాలు పాటిస్తూ ఉండడము చాలా మంచిది. దేవాలయ దర్శనాన్ని చేస్తూ ఉండండి. ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శనం చేస్తూ ఉండండి. తద్వారా మీకు మంచి కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా వీలైనటువంటి వారు మాస శివరాత్రి రోజు తప్పకుండా రుద్రాభిషేకాన్ని జరిపించుకోండి, చాలా బాగుంటుంది. మీ సలహాలు, సూచనలు తప్పకుండా క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.